ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అందిస్తున్న వాతావరణ ఆధారిత వ్యవసాయ సూచనలు ఇప్పుడు తెలుసుకుందాం.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం వారు అందించిన సమాచారం ప్రకారం రాబోవు మూడు రోజులు వాతావరణం పొడిగా ఉంటుంది. తరువాత రెండు రోజులు అక్కడక్కడా తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు నుండి నలభై డిగ్రీల సెల్సియస్ మధ్య మరియు రాత్రి ఉష్ణోగ్రతలు ఇరవై నుండి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. ఐదవ రోజు జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, వరంగల్, హనమకొండ, జనగాం, సిద్దిపేట జిల్లాల్లో అక్కడక్కడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయి. కోసిన పంటలను ముందు జాగ్రత్తగా సురక్షిత ప్రాంతానికి తరలించవలెను. మార్కెట్కు తరలించిన ధాన్యం తడవకుండా టార్పలిన్తో కప్పి ఉంచవలెను. నీటి వసతి గల ప్రాంతాలలో పచ్చిమేత కొరకు పశుగ్రాస పంటలుగా జొన్న, మొక్కజొన్న పంటలను వేసుకోవచ్చు. తక్కువ నీటి వసతి గల ప్రాంతాలలో పశుగ్రాస పంటలుగా సజ్జ, బొబ్బర్ల పంటలను వేసుకోవాలి. నీటి కొరత ఉన్న ప్రాంతాలలో వరిలో ఆరుతడి పద్ధతులను పాటించాలి. ప్రస్తుతం నమోదవుతున్న అధిక ఉష్ణోగ్రతల వలన వరిలో ఆకునల్లి, కంకినల్లి ఆశించే అవకాశం ఉంది. నివారణకు డైకోఫాల్ ఐదు మిల్లీలీటర్లు లేదా స్పైరోమెసిఫిన్ ఒక మిల్లీలీటరు మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. వరిలో సుడిదోమ గమనించడమైనది. ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు నివారణకు ఎసిఫేట్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ ఒకటి పాయింట్ ఐదు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు వరిలో అగ్గి తెగులు సోకుటకు అనుకూలం. తెగులు గమనించినచో నివారణకు ట్రైసైక్లోజోల్ సున్నా పాయింట్ ఐదు గ్రాములు లేదా ఐసోప్రొథయోలిన్ సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా కాసుగామైసిన్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుత పరిస్థితులు వరిలో బ్యాక్టీరియా ఆకు ఎండు తెగులు సోకుటకు అనుకూలం. నివారణకు నత్రజని ఎరువులను వేయడం తాత్కాలికంగా వాయిదా వెయ్యాలి. పొలం నుండి నీటిని తీసివెయ్యాలి. ప్లాంటోమైసిన్ సున్నా పాయింట్ రెండు గ్రాములు ప్లస్ కాపరాక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లేదా అగ్రిమైసిన్ సున్నా పాయింట్ నాలుగు గ్రాములు ప్లస్ కాపరాక్సిక్లోరైడ్ మూడు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు వరిలో కాండం తొలుచు పురుగు సోకుటకు అనుకూలం. ముందస్తు నివారణ చర్యలలో భాగంగా వరి నాటిన పదిహేను రోజులకు ఎకరానికి పది కిలోల కార్బోప్యూరాన్ త్రీ జీ గుళికలను ప్రధాన పొలంలో చల్లుకోవడం ద్వారా కాండం తొలుచు పురుగుతో పాటు ఉల్లికోడును కూడా నివారించవచ్చు. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు వరిలో జింక్ ధాతువు లోపం ఆశించుటకు అనుకూలం. నివారణకు జింక్ సల్ఫేట్ రెండు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి వారం వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు మొక్కజొన్నలో బ్యాక్టీరియా కాండం కుళ్ళు తెగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు బ్లీచింగ్ పొడి నాలుగు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి మొక్కల మొదళ్లు తడిచేటట్టు పోయాలి.
ప్రస్తుత వాతావరణ పరిస్థితులు మొక్కజొన్నలో మేడిస్ ఆకుమాడు తెగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణకు సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటర్ల క్లోరాట్రినిలిప్రోల్ లేదా సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్ల స్పైనటోరం మందును లీటరు నీటికి కలిపి ఆకుల సుడులు తడిచేలా పిచికారీ చేయాలి. మోకాలు ఎత్తు దశలో ఉన్న పైరులో ఒక కిలో సున్నాన్ని తొమ్మిది కిలోల ఇసుకలో కలిపి మొక్క సుడులలో వేసి కత్తెర పురుగును నివారించుకోవలెను. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు కందిలో మారుకమచ్చల పురుగు ఆశించుటకు అనుకూలం. నివారణకు రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల క్లోరిపైరిఫాస్ లేదా సున్నా పాయింట్ ఏడు ఐదు మిల్లీలీటర్ల నొవాల్యురాన్తో పాటు ఒక మిల్లీలీటరు డైక్లోరోవాస్ మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుతం కందిలో శనగపచ్చ పురుగు ఆశించుటకు అనుకూలం. నివారణకు శనగపచ్చ పురుగు లార్వాలను తినుటకు అనుగుణంగా ఎకరాకు పది నుండి పదిహేను పక్షి స్థావరాలను ఏర్పరచాలి. వీటితో పాటు శనగపచ్చ పురుగుల ఉనికిని గమనించుటకు ఎకరాకు నాలుగు లింగాకర్షక బుట్టలను అమర్చాలి. పురుగు గ్రుడ్లు తొలిదశ లార్వాల నివారణకు ఐదు శాతం వేపగింజల కషాయాన్ని పిచికారీ చేయాలి. ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు ఒకటి పాయింట్ ఐదు గ్రాముల ఎసిఫేట్ లేదా రెండు మిల్లీలీటర్ల క్వినాల్ఫాస్ మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో వేరుశెనగలో రసం పీల్చే పురుగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు ఇసోసైక్లోసెరమ్ ఒక మిల్లీలీటరు మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. చాలా చోట్ల పొగాకు లద్దె పురుగు ఆశించినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. వీటి నివారణకు క్లోరాట్రినిలిప్రోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. టిక్కా ఆకుమచ్చ తెగులు ఆశించుటకు అనుకూలం. దీని నివారణకు టెబ్యూకొనజోల్ ఒక మిల్లీలీటరు లేదా క్లోరోథాలోనిల్ రెండు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు నువ్వుల పంటలో రసం పీల్చే పురుగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు ఎసిఫేట్ ఒక గ్రాము మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. నువ్వులో నానుడి కుళ్ళు తెగులు కూడా అక్కడక్కడ ఆశించినట్లు గుర్తించారు. దీని నివారణకు మ్యాంకోజెబ్ మూడు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి.